హాయ్ ఫ్రెండ్స్, ఇదేనండి దోర్నాల to శ్రీశైలం గేట్వే. ఇక్కడ నుంచి శ్రీశైలం వెళ్ళే దారి వరకు మొత్తం ఫుల్ డీటెయిల్స్, మన దారిలో ఏం చేయాలి చేయకూడదు కూడా మొత్తం వివరించుకుంటూ అన్నీ చూయించుకుంటూ ట్రైబల్స్ ఉండే విలేజ్ అని వాళ్ళ గురించి చెప్పుకుంటూ వెళ్తామండి. ఓం నమ శివాయ. ఈ దోర్నాల to శ్రీశైలం 50 కిలోమీటర్ల అడవి మార్గంలో మీకు భోజనం కానీ అల్పాహారం కానీ ఎక్కడే దొరకదండి. ఈ దోర్నాలలో తినేసి బయలుదేరండి. ఈ దోర్నాల నుంచి శ్రీశైలం వెళ్ళే దారిలో 1 కిలోమీటర్ రాగానే మనకి ఇక్కడ ఫారెస్ట్ చెక్ పోస్ట్ ఉంటుందండి. మనం ఎనీ టైం వెహికల్స్ ఇక్కడ ఎలో చేయరు ఎవరిని కూడా. దానికోసం ఇక్కడ సార్ ఉన్నారు, బీట్ ఆఫీస్ గారు ఉన్నారు.
బీట్ ఆఫీస్.
ఆయన అడుగుదాం. సార్, మా మామూలు వెహికల్స్ పగలంతా ఎలా ఉంటుందా?
ఉదయం 6 గంటల నుంచి సాయంత్రము 6 గంటల దాకా అన్ని వెహికల్స్ పంపించేస్తాం.
ఉదయం 6 గంటల నుంచి
6 గంటల నుంచి గూడ్స్ వెహికల్స్ మాత్రం ఆపేసేస్తాం 6 గంటలకి. 6 గంటల నుంచి తదుపరి మామూలుగా మిగతా వెహికల్స్ మొత్తం 9 గంటల దాకా పంపించేస్తాం. 9 గంటలకు క్లోజ్ అయిపోతుంది. తదుపరి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 6 o'clockకి 6 గంటలకే మళ్ళీ రీఓపెన్ చేస్తాం.
రీఓపెన్ అంటే నైట్ 9 గంటలకు వస్తే మాత్రం ఎలో లేదు ఎవరికి వెహికల్స్, ఏ వెహికల్ అయినా సరే నైట్
అది లేదు, 9 గంటలు దాటితే మాత్రము ఒక్క నిమిషం దాటినా కూడా అలా లేదు,
ఇక్కడే ఉండాలి. ఇక్కడ ఉదయం 6 గంటల వరకు ఇక్కడే స్టే చేయాలి.
స్టే చేయాలి. ఉదయం 6 గంటలకు మాత్రం ఎగ్జాక్ట్లీ 6 గంటలకి ఓపెన్ చేసి పంపించేస్తాం.
అదండి విషయం. ఎవరైనా రాత్రి 9 దాటిన తర్వాత వస్తే ఒక్క నిమిషం లేట్ అయినా సరే ఫారెస్ట్లోకి ఎలో చేయరంట. మీరు రాత్రి పూట వచ్చి ఇక్కడ ఇబ్బంది పడకుండా ముందే ఈ విషయం మీకైతే తెలియజేయడం జరుగుతుంది. ఓం నమ శివాయ. కరెక్ట్గా ఒక 7 కిలోమీటర్స్ రాగానే బోడే నాయక్ తాండా అండి ఇది. అది ఇటువైపు రైట్ సైడ్ ఉంటుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి దేవాలయం కూడా ఉంది. ఇక్కడ సత్రం ఎవరైనా బస్సు వేయడానికి. ఇక వెళ్తూ ఉంటే చింతలండి ఇది. ఇగో ఇక్కడ ఒక ఉన్నత పాఠశాల కూడా ఉంది. ఈ ట్రైబల్స్ ఉండే విలేజ్ ఇది. వీళ్ళకి ఒక కమ్యూనిటీ హాలు, ఒక టెంపుల్ కూడా కట్టించారు. దోర్నాల నుంచి 15 కిలోమీటర్లు వస్తే ఈ చింతల ఈ గిరిజన ప్రాంత గ్రామం వస్తుంది. చింతల దాటుకొని ఇప్పుడే ముందుకు సాగుతూ ఉన్నాము. శ్రీశైలానికి పోవటానికి రావడానికి ఒకే మార్గం ఉంటుందండి, తిరుమలలాగా రెండు ఉండవు. హాయ్ ఫ్రెండ్స్, ఈ దోర్నాల శ్రీశైలం మధ్యలో ఈ ప్లాస్టిక్ వ్యర్థాలని వేరే ఏరుతుంటారంటే వీళ్ళని ఒకసారి మాట్లాడదాం. చిన్న ఏం పేరే
నా పేరు కుడుముల వెంకటేశం సార్.
మీరు? ఈ శ్రీశైలం ఫారెస్ట్లో ప్లాస్టిక్ వేస్తూ ఉంటారా?
దోర్నాల రేంజ్ సార్ ఇది.
దోర్నాల రేంజ్
దోర్నాల రేంజ్, అది చింతల సార్. మాకు వచ్చేసి 3 కిలోమీటర్లు సార్.
3 కిలోమీటర్ రేంజ్లో ప్లాస్టిక్ మొత్తం మీరే ఏరాలి.
మేము వేస్తాం సార్. ఉదయం 9 గంటల నుండి 4 గంటల దాకా వస్తుంది సార్.
4 గంటల దాకా శుభ్రంగా తీసి క్లీన్ చేసుకొని
ఉంటాం. తీసేసుకొని సాయంత్రం ఇంటికి వెళ్తాం.
ఇంటికి వెళ్ళిపోతారు.
అవును.
దీన్ని ఎక్కడ వేస్తారు?
డస్ట్బిన్లో వేస్తాం సార్.
అక్కడ ఒకటి అక్కడ ఒకటి డస్ట్బిన్లు పెట్టారు కదా, ఆ డస్ట్బిన్లో వేసేస్తారు.
డస్ట్బిన్లు ఉన్నాయి సార్. వేసేస్తాం.
విన్నారు కదా ఫ్రెండ్స్.
వీళ్ళు ప్రతిరోజు ఉదయం 9 గంటల నుంచి 4 గంటల వరకు వచ్చి ఈ ప్లాస్టిక్ అంతా వేసి, మనం వేసేది వెళ్ళి దారిలో ఏరి డస్ట్బిన్లో వేసి వెళ్ళిపోతారు. ఆ 4 గంటల తర్వాత మనం వేసేది ఏదైనా ఉంటే రాత్రి ఇలాగే అది ఫారెస్ట్లోనే ఉంటుంది. వీళ్ళు ఉదయం మార్నింగ్ 9ంటికి వస్తారు. ఈలోపు ఏదైనా ఒక మూగజీవాలు, జంతువులు, పులులు కానీ ఏదైనా మన ఈ సంపద, మన ఇది మృగ సంపద కానీ ఏదైనా సరే ఈ ప్లాస్టిక్ తిని చనిపోతాయి. ఆ చనిపోతే దానికి బాధ్యత ఎవరండి? మనమే కదా. మనం శ్రీశైలం పుణ్యం సంపాదించుకోవడానికి వస్తున్నాం శ్రీశైల పుణ్యక్షేత్రానికి. మనం తెలిసి తెలియకుండా ఈ ప్లాస్టిక్ వేసామనుకోండి, అది ఏ జంతువో తిని చనిపోయిందనుకోండి, ఆ పాపం మనల్ని ఎంటబడతా ఉంటుంది. అంటే మనం తెలియకుండా వేసాం కదా, మాకు తెలియదు కదా అని అనుకుంటారు. తెలియకుండా వేసినా కానీ పాపం పాపమే. దీనికి ఒక ఉదాహరణ కూడా చెప్తాను వినండి.
పారేసినటివి అవి దాంట్లో ఉప్పు ఉంటుంది, కారం ఉంటుంది, అన్నీ ఉంటాయి.
ప్లాస్టిక్.
కానీ అవి తిని ఇంకా రుచి తగులుతుంది కదా, కారం కానీ ఇలాంటివి తగిలినప్పుడు అది తిని మింగేస్తుంది. మళ్ళా ఏం చేస్తుంది అంటే అది నెమరేస్తుంది, కానీ నెబురు రాదు.
నెమరేసుకుంటుంది. నెమరు రాదు. ఈ కారం ఎక్కువ ఉండటం, ఈ ప్లాస్టిక్లో ఉండటం.
చుట్టుకపోద్ది అనమాట. తేనెలాగా చుట్టుకపోద్ది. చుట్టుకుపోయిన తర్వాత ఇంకా ఎక్కువ ఇంకా ఆహారం తినదు. ఏమైందంటే ఇంకా ఎక్కువ నీళ్ళే నీళ్ళే తాగుతుంది. నీళ్ళే నీళ్ళే తాగినప్పుడు ఇంకా నీళ్ళు తాగినప్పుడు ఇంకా అదే ఉండటం వల్ల,
ప్లాస్టిక్ ఉండటం వల్ల లోపల
లోపల ఉండటం వల్ల ఇంకా నెమరికి రాదు, ఇంకా చనిపోద్ది.
చనిపోతుంది.
కొన్ని రోజులు అది చనిపోద్ది.
ఓకే అండి. తెలియకుండా చేస్తే పాపం వస్తుందేమో, ఎందుకు వస్తుంది అనేదానికి ఒక ఉదాహరణ చెబుతానండి. పూర్వం ఒక వేటగాడు, దారి దోపిడీ చేసే వ్యక్తి, ఒక భయంకరమైన ఒక జంతువుతో సమానమైన ఒక మనిషి పులి వెంట పడుతుంటే ఆ రోజు ఒక చెట్టు ఎక్కుతాడు. ఆ పులి దగ్గర వెళ్ళట్లేదు కానీ చెప్పి ఆ రాత్రంతా చెట్టు మీదే కూర్చుంటాడు. ఆ చెట్టు మీద కూర్చొని ఆ భయంతో ఒక్కొక్క ఆకు ఒక్కొక్క ఆకు తెంచి కింద వేస్తూ ఉంటాడు. అతను ఆ పులి వెంటబడినప్పుడు చెట్టు ఎక్కిన టైం అనేది మహాశివరాత్రి. అతను ఎక్కిన చెట్టు బిల్వవృక్షం. ఆ చెట్టు కింద ఎండిపోయిన ఆకుల కింద ఒక శివలింగం ఉందన్నమాట. ఇతను ఆ చెట్టు ఎక్కి రాత్రంతా ఏమీ తినకుండా ఉపవాసం ఉండి ఆ బిల్వ వృక్షం ఆకు కింద శివలింగం మీద తెల్లవారులు వేస్తున్నందువలన అతనికి తెలియకుండా చేసినా కానీ అతనికి పుణ్యమే వచ్చిందనమాట. అతను తర్వాత మంచాన్ని పడి చనిపోయిన తర్వాత యమభట్లు వస్తారు, యమలోకానికి తీసుకెళ్ళాలి, ఇతనికి పాపం చేశాడు, ఇతని పాపాలను చేశాడు కాబట్టి అక్కడ తీసుకెళ్ళాలని. ఇంతలోనే శివభట్లు వస్తారు. శివభట్లు వచ్చి ఇతన్ని కైలాసానికి తీసుకెళ్తాం మేము. ఇతని పాపాలన్నీ హరించుకుపోయినాయి. ఇతను మహాశివరాత్రి రోజు ఈ బిల్వ వృక్షం బిల్వ ఆకులతో ఉపవాసం ఉండి ఆ శివలింగం మీద పూజ చేశాడు కాబట్టి ఇతని పాపాలన్నీ హరించుకుపోయినాయి. ఇతను తెలియకుండా చేసినా కానీ పుణ్యం పుణ్యమే అని చెప్పి ఇతని కైలాసానికి తీసుకెళ్తాడు. మనకు తెలియకుండా చేసిన పుణ్యకార్యం పుణ్యమైనప్పుడు తెలియకుండా చేసిన పాపకార్యం కూడా పాపమే వస్తుందండి. అందుకని చెప్పి మీరు ఈ దోర్నాల నుంచి శ్రీశైలం అడవి మార్గంలో ఎలాంటి ఫుడ్ తింటున్నా సరే ఆ వేస్టేజీలు కానీ ఆ ప్లాస్టిక్లు కానీ ఆడాడ ఐరన్ ఇది పెట్టారండి, ట్రైల్ పెట్టేశారు. ఆ ట్రైల్ అయినా వేయండి, లేకపోతే మీ వెహికల్స్ని భద్రపరచుకొని ఎక్కడ శ్రీశైలం వెళ్ళిన తర్వాత కానీ లేకపోతే దోర్నాలు వెళ్ళిన తర్వాత కానీ అక్కడ వేస్టేజీల్లో వేయండి. మనకంతా మంచి జరిగింది. మన వన్యప్రాణి సంరక్షించుకోవడం అనేది మన బాధ్యత అండి. ఆలోచించండి. ఓం నమ శివాయ.
మన ప్రయాణం అయితే యథేచ్ఛగా ముందుకు సాగుతూ ఉంది. చింతలు దాటుకొని ఇదే ఘాట్ రోడ్లో 9 కిలోమీటర్లు వస్తే ఈ తుమ్మల బయలు వస్తుందండి. రోడ్లోనే ఉంటుంది మనకి ఈ గిరిజన ప్రాంత గ్రామము.
దోర్నాల నుంచి 24 కిలోమీటర్లు అండి ఈ తుమ్మల బయలు. ఈ తుమ్మల బయలు ఈ గిరిజన అడవి ప్రాంత గ్రామం నుండి ఇప్పుడే ముందుకు సాగుతూ ఉన్నాము. దారంతా అక్కడక్కడ కోతులు కనిపిస్తాయండి. వాటి ఫుడ్ అయితే వేయొద్దని ఇక్కడ బోర్డు పెట్టారు. ఈ శ్రీశైలం ఫారెస్ట్లో దారెమ్మట కోతుల్ని మనం ఆంజనేయ స్వాములుగా భావించి ఫుడ్ పెడతామండి భక్తుని ఎవరం కూడాను. కాకపోతే ఈ ఫారెస్ట్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే మీరు ఫుడ్ వేస్తున్నందువల్ల ఇంకా అందరూ వేస్తారనే ఉద్దేశంతో ఈ రోడ్డుకు అడ్డంగా వచ్చి వెహికల్స్ కింద పడతాయి, వాటి ప్రాణానికే ప్రమాదము, వేయొద్దని చెప్పి వాళ్ళు బోర్డు పెడుతున్నారండి. ఏది కరెక్ట్ అని మీరే ఆలోచించుకోండి. ఓం నమః శివాయ.
పచ్చని ప్రకృతుల మధ్య ఎన్నో అనుభూతులతో మన ప్రయాణం ముందుకు సాగుతూ ఉంటుంది. తుమ్మల బయలు నుంచి 11 కిలోమీటర్లు అంటే దోర్నాల నుంచి 35 కిలోమీటర్లు రాగానే ఎడమవైపున మనకి హనుమాన్ టెంపుల్ దర్శనమిస్తుంది. ఇంతకుముందు ఈ ప్రదేశంలో ప్రమాదాలు జరుగుతుండటంతో ఈ హనుమాన్ ఆలయాన్ని నిర్మించగానే అవన్నీ ఆగిపోయినాయి అంట. మీరు కూడా ఒకసారి ఓన్ వెహికల్స్లో వచ్చేవాళ్ళు ఆగి స్వామివారిని నమస్కరించుకొని వెళ్ళండి. ఓం నమ శివాయ. మీ శ్రీశైల యాత్రలో దోర్నాల to శ్రీశైలం 50 కిలోమీటర్ల ఘాట్ రోడ్లో నల్లమల అడవుల మధ్య ఒకవైపు లోయలు, ఒకవైపు కొండలు, అద్భుతమైన సుందర దృశ్యాలు మీ మనసును ఇట్లే దోచేస్తాయండి. వంట కోసం అడవిలో కట్టెలను తెచ్చుకుంటున్న చిన్నారుట్ల తండావాసుని మీరు వీడియోలో చూడొచ్చు. ఈ చిన్నారుట్ల తండా పిల్లలు అక్కడ బస్ షెల్టర్లో ఉన్నారు. వాళ్ళతో ఒక నిమిషం మాట్లాడి ముందుకు వెళ్ళిపోదాం.
స్టాప్ ఇది చిన్నారుట్ల బస్ స్టాప్ అండి. శిథిలం అయిపోయింది. వీళ్ళందరూ తండా పిల్లల్లాగా ఉన్నారు.
క్రికెట్ ఆడతాం బాగా. ఆడదాం.
ఏం చదువుతుంటారు అబ్బాయి మీరు?
చదవటం మానేశారు, ఇంకా లేచిండు గేమ్
అందరూ చదవడం మానేశారా? ఏం చేస్తుంటారు?
ఇంకా పోతాం, ఇంకా కూలి పనులు.
ఏం పనులు ఉంటాయి ఇక్కడ? కూలి పనులు ఏముంటాయి?
కూలి పనులు అంటే లేవు కానీ పాలగడ్డలు అంతే. ఇంకా
ఫారెస్ట్లోకి వెళ్తుంటారు. ఏం చేస్తుంటారు అంటే?
పాలగడ్డలు చూపింది అన్న.
అవి తీసుకొచ్చి అమ్ముతుంటారా? ఓకే. వాళ్ళు అడవి నుంచి తెస్తామని చెప్పింది ఏంటో నాకైతే అర్థం కాలేదండి. మీకు అర్థమైతే కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇక్కడ నుంచి ఇంకా 13 కిలోమీటర్లు ఉంటుంది శ్రీశైలం. మలుపుల్లో కారు యాక్సిడెంట్ అండి. మీరు డ్రైవింగ్ అప్పుడు చాలా జాగ్రత్తగా రండి. ఇక్కడ దోర్నాల నుంచి 39 కిలోమీటర్లు వచ్చామండి. ఇక్కడే ఇదిగో ఈ రైట్ సైడ్ చూడండి, ఇటువైపు ఒక 3 కిలోమీటర్ల లోపలికి వెళ్తే భైరవశాల వస్తుందంట. ఈ భైరవశాల దగ్గర మంచి అందమైన జలపాతాలు, భైరవుని పెద్ద విగ్రహం చాలా బాగుంటుందంట. లోయలు అవన్నీ కూడా ఉంటుందంట. కానీ మనం లోపలికి వెళ్ళటం లేదు. ఫారెస్ట్లోకి అనుమతి లేకుండా వెళ్తే శిక్షార్హులు అని చెప్పి ఇక్కడ బోర్డు కూడా పెట్టారు. ఇక్కడే కాపాలికుల నివాసం ఇక్కడ గుహల్లో కూడా ఉందంటండి. కాపాలికులు అంటే శివుడిని అమితంగా ఇష్టపడే శివభక్తులు. శివుడికి హాని చేయడానికి ఎవరైనా వచ్చారు, శివతత్వానికి హాని చేయడానికి ఎవరైనా వచ్చారు అనుకుంటే వాళ్ళని చంపడానికి కూడా వెనుకాడరు. రామానుజాచార్యులు శిఖరం దగ్గరికి వచ్చినప్పుడు ఆయన తల కావాలని, ఆ తలని నరికేస్తామని వచ్చి వాళ్ళు కూడా కాపాలికులు ఈ శివభక్తులే. ఆయన శివతత్వానికి ఈయన ఏమైనా హాని చేస్తారా అన్న ఉద్దేశంతో అండి. అప్పట్లో ఈ శ్రీశైలం అంతా కూడా ఈ కాపాలికులు నివాసం ఉన్నారు అనే దానికి ఈ భైరవశాలలో కాపాలికుల నివాసాలు, విగ్రహం కూడా మనకి ఒక ఉదాహరణగా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ నుంచి ఒక 11 కిలోమీటర్లు పోతే మనం శ్రీశైలం చేరుకుంటాం.
ఇవి కనిపించినాయి అంటే మనం శ్రీశైలం పొలిమేరలోకి వచ్చినట్లు.
నందీశ్వరుడు అండి, ఇటీవల కాలంలో ఇక్కడ ఏర్పాటు చేశారు, బహు సుందరంగా ఉంది.
ఇదిగోండి ఫారెస్ట్ వాళ్ళది చెక్ పోస్ట్ కనిపిస్తుందంటే మనకి శిఖర దర్శనానికి దగ్గరకు వచ్చినట్టు లెక్క. ఇక్కడి నుంచి కూడా నైట్ 9 అయితే ఇటు రావడానికి లేదండి. దోర్నాల దగ్గర చెక్ పోస్ట్ దగ్గర ఏ రూల్స్ ఆయన చెప్పారో ఇక్కడ కూడా అదే రూల్స్ వర్తిస్తాయి. శ్రీశైల శిఖర దర్శనం పునర్జన్మ న విద్యతే. శ్రీశైల శిఖరాన్ని ఇక్కడి నుంచి దర్శించుకున్న వాళ్ళకి పునర్జన్మ ఉండదని అందరూ నమ్ముతారు. అప్పట్లో శ్రీరామచంద్రులు కూడా ఈ కొండ శిఖరం నుంచే స్వామివారి శిఖరాన్ని దర్శించుకొని పునీతులయ్యారనేది పురాణ గాథ. ఇక్కడ నుండి శ్రీశైలంకి 9 కిలోమీటర్లు, పాలధార పంచదార హటకేశ్వరానికి 4.5 కిలోమీటర్లు, సాక్షి గణపతి దగ్గరికి 6 కిలోమీటర్లు అండి. ఇక్కడ మనకు 2 దారులు కనిపిస్తాయండి. కుడివైపు దారి సుండిపెంట హైదరాబాదు, సుండిపెంట 8 కిలోమీటర్లు, హైదరాబాద్ 215 కిలోమీటర్లు. ఎడమవైపు రోడ్డునున్న ఈ ద్వారం నుంచి మనం శ్రీశైలంలోనికి ప్రవేశిస్తామండి. కుడివైపున కనిపించేదే పాలధార పంచదార అండి. 200 అడుగుల లోపలికి లోయలోకి దిగాలి. ఇక్కడ ఒక దార పాల వలె తెల్లగా, 5 దారులు పంచదార వలె తీయగా ఉంటాయి. ఎడమవైపు 30 మీటర్లు పోతే శివుడు బంగారు రూపంలో దర్శనమిచ్చిన హటకేశ్వర క్షేత్రం దర్శనమిస్తుంది.
సాక్షి గణపతి దగ్గరికి వచ్చామండి. అంటే ఇంకా శ్రీశైలం 2 కిలోమీటర్లు ఉంది. శ్రీశైలం వెళ్ళిన ప్రతి వాళ్ళు కూడా రిటర్న్లో ఈ సాక్షి గణపతికి నమస్కరించుకొని మేము శ్రీశైలం వచ్చాము అని చెప్పి స్వామివారికి సాక్ష్యం చెప్పమని ఈ గణపతికి నమస్కరించుకొని వెళ్తారు అందరూ. ఇది ఇక్కడ సాక్షి గణపతి చరిత్ర.
ఈ చెక్ పోస్ట్ దగ్గర మనం తెచ్చుకునే బాడుగు వెహికల్స్కి ఏదైనా ఇతర మతాలకు సంబంధించిన స్టిక్కర్స్ ఉంటే ఇక్కడ ఎలో చేయరండి, అది గమనించుకొని రండి. ఇక శ్రీశైలంలోకి అయితే వచ్చేసాము. ఓం నమ శివాయ.